నమస్కారం. శివరాత్రి ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ముందుగా ప్రేక్షకులకు శివరాత్రి పండుగ శుభాకాంక్షలు. మనం ఈరోజు శివరాత్రి పండుగ వెనుక ఉన్న ఆధ్యాత్మిక రహస్యాలను, శాస్త్రీయతను మరియు శివ అనుగ్రహాన్ని పొందే విధులను తెలుసుకోబోతున్నాం. అలాగే మన జీవితంపై ఎక్కువగా ప్రభావం చూపే శని మహాదశ, ముఖ్యంగా ఏలినాటి శని గురించి విలువైన విశ్లేషణను మనకి తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు జ్యోతియ మరియు ఆధ్యాత్మిక శాస్త్రవేత్త గోనుగుంట్ల SureshBabu గారు. వారితో మాట్లాడి మన సందేహాలను నివృత్తి చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
గురుగారు, ముందుగా అసలు శివరాత్రి పండుగను రాత్రి పండుగ అని ఎందుకంటారు? అలాగే ఇది ప్రకాశానికి దారి చూపే రాత్రి అంటారు. దీని అర్థం ఏంటో తెలియజేస్తారా పూర్తిగా?
మీరు అడిగిన క్వశ్చన్ చాలా చాలా important basic question. Okay, Shivaratri రోజున మనకి వెలుగులు నింపే పండుగ అంటారు, లేకుంటే అసలు దాని యొక్క విశిష్టత ఏంటంటే చాలామంది తెలుసు, బట్ చాలామంది తెలవని వాళ్ళు కూడా ఎక్కువగా ఉంటుంటారు అనమాట. మనం వాళ్ళ గురించి కనుక చూసుకుంటే దీనికి మూడు ముఖ్యమైన కారణాలు ఉంటాయండి. ఒకటి, శివరాత్రి రోజు మనకేం చేస్తుంటే ఉమా తర్వాత శివ పార్వతులకు వివాహం జరిగింది కాబట్టి ఆ రోజు శివరాత్రి అనేది ఒకటి. అంతేకాకుండా ఇంకొక మనకి విషయంలో ఏం చెప్తారంటే ఇది లింగోద్భవం జరిగింది అంటారనమాట. దీనికి ఒక కథ కూడా మనకి అన్ని పురాణాల్లో ఉంటుందంటే, లింగోద్భవం అంటే శివుడు శివలింగం రూపేణ ఈ టైంలో మనకి మహాశివరాత్రి రోజున వచ్చారు కాబట్టి అది సందర్భంగా లింగోద్భవం జరిగింది కాబట్టి శివరాత్రి జరిగారు. అది ఎందుకు జరిగింది, ఎలా జరిగిందంటే ప్రతి ఒక్కళ్ళు ఏమనుకుంటారంటే నేను గొప్ప నేను గొప్ప అనుకుంటూ ఉంటామండి, అది సహజం. అలానే ఈ తత్వం మనకి బ్రహ్మకి విష్ణు కూడా వచ్చిందండి. వాళ్ళు కూడా ఏమనుకున్నారంటే బ్రహ్మ ఇదంతా నేను సృష్టించాను, నేను గొప్ప అని, నేను సృష్టించిన దాన్ని నువ్వు మెయింటైన్ చేస్తున్నావు కాబట్టి విష్ణు, విష్ణు అంటే సృష్టించడం ఏం కాదు ఇంపార్టెంట్ కదా, దాన్ని నిలబెట్టుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ అని అందరూ అనుకుంటూ ఉంటారు. మనం కూడా అంతే కదండి, ఒక 1000 రూపీస్ 1 lakh సంపాదించుకుంటాం, అది చాలా కష్టం. కానీ దాన్ని దాచిపెట్టుకోవాలి, అట్టి పెట్టుకోవాలంటే అది ఇంకా కష్టం. ఇదే కాదు, ఇంకొకటి కూడా ఉంటుంది. అదేంటనేది మనకి ఈ శివరాత్రి పండుగ రోజు తత్వం మనకు బోధపడుతుందంటే మనకి ఇది అనంతమైన దాంట్లో మనం ఉన్నాము. ఈ చిన్న దాంట్లో మనం మాది మీది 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 అని అరుచుకుంటూ ఉంటాము, కొట్టుకుంటూ ఉంటాము అనే దాని గురించి ఏం చెప్తారంటే వీళ్ళిద్దరూ కలిసి వాగ్వివాదం చేసుకొని ఫైటింగ్ చేసుకొని ఇద్దరు ఫైనల్గా వీళ్ళు ఎక్కడికి వెళ్తారంటే అండి శివుడి దగ్గరికి వెళ్తారు. శివుడు లింగ రూపంలో ఈ రోజున ఉద్భవించి వాళ్ళిద్దరికి ఏం చేస్తారంటే నాకు ఆది అంతాన్ని కనుక్కోండి, ఈ శివలింగానికి ఆది అంటే బిగినింగ్ ఎక్కడుంది, ఎండ్ ఎక్కడుందో చూసిరండి అని పంపిస్తారనమాట. బ్రహ్మదేవుడు పైలోకానికి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ వెళ్తూ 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 ఉంటారు. విష్ణుమూర్తి వచ్చేప్పటికి కిందకి వెళ్తూ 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 ఉంటారు, ఎక్కడుంది అది అంతం, ఆయనేమో బిగినింగ్ ఎక్కడుందని, వీళ్ళేమో ఎండ్ ఎక్కడుందని చూడటానికి వెళ్తూ ఉంటారు. కొంచెం దూరం వెళ్ళి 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 వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఏమొస్తుందంటే ఏంటి ఇంక ఎంతకెళ్ళినా రావట్లేదు, మనం బెటర్ వెనక్కి వెళ్ళిపోతే బెటర్ అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటారు. బ్రహ్మకి ఒక ఐడియా వస్తుంది, నేను చూశాను అని చెప్తాను, ఓకే నాకు కనపడలేదు కానీ నాకు బిగినింగ్ ఎక్కడుందో చూశానని చెప్తాను శివుడితో, అప్పుడు నేను గ్రేట్ అవుతాను కదా అని చెప్పేసి బ్రహ్మ వెనక్కి వచ్చేటప్పుడు దారిలో అతను ఇద్దరు ఒక హెల్ప్ తీసుకుంటారు. ఒకటి ఎవరంటే మనకి మొగలి పువ్వు, రెండోది వచ్చేటప్పటికి గోమాత ఆవు. వీళ్ళిద్దరూ నేను నాకు ఆది కనిపించిందని నేను విష్ణుతో శివుడితో చెప్తాను, మీరు కూడా నాకు సపోర్ట్ చేయండి అని అడుగుతారు. వాళ్ళు ఏమంటే సరే సరేనండి అని చెప్పేస్తారు. వీళ్ళు వచ్చేటప్పటికి పరమశివుడి దగ్గర కూర్చొని ఏమండి బ్రహ్మ ఏం చెప్తాడు, నేను ఆల్రెడీ ఆది ఎక్కడుందో కనిపెట్టేశాను, కావాలంటే సాక్ష్యం వీళ్ళిద్దరూ అని అడుగుతారు. అప్పుడు మొగలి పువ్వు ఏం చెప్తుందంటే, అవునండి ఈ బ్రహ్మ వాళ్ళు ఆది చూశారని చెప్తారు. అట్లనే గోమాత కూడా ఏం చెప్తుందంటే కొంచెం ఆలోచిస్తుంది, నేను మహాశివుడు కదా, అబద్ధం ఆడితే ఎలా, అలా అని బ్రహ్మకు ఆల్రెడీ నేను ప్రామిస్ చేశాను కాబట్టేసి తలతో ఏం చెప్తాడంటే చూశాడు ఇలా ఊపుతూ, తోకతో అడ్డంగా ఊపలేదు అని చెప్తుంది అనమాట. ఈ తర్వాత విష్ణువు వచ్చేసి ఆయన నిజంగా సిన్సియర్గా చెప్తాడు, ఏమండి నాకు అంతం ఎక్కడుందో కనపడలేదు, వెనక్కి వచ్చేసానని చెప్పేసి. అప్పుడు విష్ణువు మనకి పరమశివుడు చెప్తాడు అనమాట, ఈ సృష్టి అనేది ఆది అంతం కనుక్కోటే మన వల్ల కాదు, ఈ టైంలో మనకు వచ్చిన బాధ్యతల్ని మనం చాలా చక్కగా నిర్వర్తించాలి. అరుచుకోవటం కానీ నేను గొప్ప నేను గొప్ప అవటం కాదు, ఇది ఎందుకంటే సృష్టి ఎప్పటి నుంచో ఉందన్నమాట. అందుకని చెప్పేసి బ్రహ్మకి శాపం పెడతాడు, ఏమనంటే భూలోకంలో మీకు ఎప్పుడు గుడి ఉండదు, పూజలు చేయరు అని చెప్పేసి. మొగలి పువ్వు కూడా శాపం పెడతారు, ఏమనంటే ఈ మొగలి పువ్వు నువ్వు స్మెల్ వస్తావు కానీ నిన్ను ఎవరు పూజకు వాడరు అని. అట్లానే గోమాతకు కూడా శాపం పెడతాడు, ఏమనంటే నువ్వు తలతో నోటితో ఏమని చెప్పావు, అబద్ధం ఆడావు, కానీ తోకతో ఏం చెప్పావు, నిజం చెప్పావు, కాబట్టి నీ ముఖ భాగాన్ని ఎవరు పూజ చేయరు, పృష్ఠ భాగం వెనక భాగానికి మాత్రమే పూజలు చేస్తారు, ముందు ఉంటే అశుభం, వెనక భాగం అంటే శుభం. అందుకని చెప్పేసి మన గృహప్రవేశాలు చేసేటప్పుడు ఆవుని లోనకి తీసుకెళ్ళేటప్పుడు వెనక భాగానికి చేస్తారు. మనకి ఇంట్లో కూడాను ఆవు పేడ, ఆవు తర్వాత ఇవన్నీ చేపిస్తున్నాం, ఎందుకంటే వెనక లక్ష్మీదేవి ఉంటుందని చెప్పేసి. ఈ విధంగా మనకు ఒక అది అంతా జరిగింది, ఆ లింగ ఉద్భవం జరిగింది కూడా. కాబట్టి ఎప్పుడంటే మనకి చతుర్దశి రోజున మాఘమాసం శుక్లపక్ష చతుర్దశి కృష్ణపక్ష చతుర్దశి రోజు జరిగింది కాబట్టి మహాలింగం ఉద్భవించింది కాబట్టి ఆ రోజున మనం శివరాత్రి పండుగ జరుపుకుంటాం. ఇంకొక విషయం కూడా ఏం చెప్తారంటే శక్తి చైతన్యం అంటారనమాట, శివశక్తి స్వరూపాలు అంటారన్నమాట. ఏదైనా కనుక జరగాలంటే ప్రకృతి శక్తి రెండు ఉండాలి, పురుషుడు స్త్రీలు ఉండాలన్నమాట. ఈ రోజున శివరాత్రి పండుగ రోజున మనకి ఈ శక్తి చైతన్యాలు చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఈ పండుగను కూడాను మనకి ఆ టైంలో పురస్కరించుకుని మూడు సందర్భాలు, ఒకటి వివాహం, రెండోది లింగోద్భవం, మూడోది శక్తి చైతన్యాల కలయిక. ఆ రోజున చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనం ఆధ్యాత్మికంగా ఎంతో బాగా జరుపుకుంటాం. ఇంకొకటి ఏం చెయ్యాలి అంతే కదా, మనం ఏం చేయాలి? ఓకే, మనం అర్థం చేసుకున్న ఇప్పటిదాకా అది చాలా విశిష్టమైనది. మనకి శివరాత్రులు వచ్చేటప్పటికి 12 ఉంటాయి, మాస శివరాత్రులు అని చెప్పేసి 12 శివరాత్రులు ఉంటాయి.
12 ఉంటాయి.
ఈ 12 మాస శివరాత్రులు దీన్ని మహాశివరాత్రి అంటారు. ఈ మహాశివరాత్రి రోజు మనం ఏం చేయాలి? మీరు అడిగారు కదండి, అదంతా బాగుంది, మంచి అద్భుతమైన శక్తి ఉంటుంది, మంచి రోజు, గొప్ప రోజు, మనం ఏం చేయాలి? ఉపాసన అంటే ఏంటి, జాగరణ అంటే ఏంటి? మనకి చాలా చాలా సింపుల్. ఉపవాసం అంటే మనం జనరల్గా మనం ఏమనుకుంటే ఫాస్టింగ్ ఉండటం, భోజనం చేయకుండా ఉండటం, ఆ రోజంతా దేవుని తలుచుకొని ఉండటం అని. బట్ యాక్చువల్గా ఉప అంటే దగ్గర, వాసం అంటే నిలబడటం.
సో మనం దగ్గరగా ఉండాలి. దేనికి దగ్గరగా ఉండాలి? భగవంతుడి దగ్గరగా ఉండాలి. ఎలా ఉండాలంటే ప్రతిరోజు మనం ఆఫీస్కి వెళ్తూ ఉంటాం అనమాట. బట్ ఆ రోజున ఆ ఆఫీస్ మనం రెగ్యులర్గా చేసే పనులు ఏమైతే ఉంటాయో అవన్నీ పక్కన పెట్టుకొని భగవంతుడి కోసం భగవంతుడి ద్వారా మనం చేస్తూ ఉండాలి. ఆ రోజు మనం స్నానం చేయాలి, మంచి బట్టలు కట్టుకోవాలి, పూజలు చేయాలి, ఇల్లంతా క్లీన్గా పెట్టుకోవాలి, గుడికి వెళ్ళాలి. తర్వాత ఆ రోజున మనం జాగరణ చేయాలి. జాగరణ ఎప్పటిదాకా చేయాలంటే మనకు ముహూర్తం ఉంటుందండి. ఈ ముహూర్తాన్ని నిశిత కాలం అంటారు. ఇది ఎప్పుడు వస్తుందంటే మనకి అర్ధరాత్రి 12:09 నుంచి తర్వాత మనకి అర్ధరాత్రి 12:59 వరకు, అంటే 40 minutes అనమాట. ఈ 40 minutes duration టయాన్ని మన వాళ్ళు ఏం చేస్తారంటే ముహూర్తం అంటారు. మన పెళ్ళిలో చెప్తూ ఉంటారు ముహూర్తం అయిపోయిన త్వరగా రాండి రాండి అంటారు. ముహూర్తం అంటే ఏంటంటే ఆ 40 minutes టయాన్ని డ్యూరేషన్ని మనం ముహూర్తం అంటారు అనమాట. దీన్ని నిశిత కాలం అంటారు. ఇది ఎప్పుడు వస్తుందంటే మిడ్ నైట్ వస్తుంది. 12:09 నుంచి 12:59 వరకు ఉంటుంది. ఈ టైంలో మనకు వరకు మనం జాగరణ చేయాలి, అంటే మేల్కోవాలి. ఎందుకని? ప్రకృతిలో ఆ టైంలో చాలా శక్తి ఉంటుంది కాబట్టి దాన్ని మనం ఉపయోగించుకోవాలి. మనం ఎందుకు ఉపయోగించుకోవాలి? మనకి జాగరణ అంటే కొంతమంది ఫుల్ నైట్ అంతా స్టే చేస్తారు, కొంతమంది మూవీస్ అవి ఇవి చూస్తూ నైట్ వరకు ఉంటారు. మరి ఎప్పటిదాకా ఉండాలంటే మిడ్ నైట్ 1 గంట వరకు మనం ఉండగలగాలి. అప్పుడు ఏంటంటే ఆ యొక్క ఎనర్జీ మనలో కూడా పాస్ అవుతుంది. <clears throat> రెండోది, మనకు ఆ ఎనర్జీ ఎందుకు అవసరం? ఎందుకు అవసరం అంటేనండి, మనకి ఈ శరీరం అంతా పంచభూతాలతో నిండి ఉంటుంది. నీరు, వాయువు, శూన్యం, తర్వాత గాలి, ఇవన్నీ మనలో కూడా ఉంటాయి అన్నమాట. అయితే ఇవి చాలా అటు ఇటు డిస్టర్బ్ అవుతూ ఉంటాయండి, ప్రాపర్గా ఉండవు. కొన్నిసార్లు వాటర్ ఎలిమెంట్ ఎక్కువ అవుతుంది, మనకు జలుబు చేస్తుంది. కొన్నిసార్లు ఎర్త్ ఎలిమెంట్ ఎక్కువ అవుతుంది, మనకి అజీర్తి చేస్తుంది. కొన్నిసార్లు మనకి ఏమవుతుంది, ఫైర్ ఎలిమెంట్ ఎక్కువ అవుతుంది, జ్వరం వస్తుంది. ఇలా రకరకాలు ఇవన్నీ డిస్టర్బ్గా ఉంటాయి అన్నమాట. ఎప్పుడైతే ఇవన్నీ మంచి హార్మోనీగా ఉంటాయో, చక్కగా ఉంటాయో, అప్పుడు మనలో పూర్ణత్వం, ఒక హోలిస్టిక్నెస్, మనలో సఫరింగ్నెస్ ఉండదు, లేదంటే బాధపడుతూ ఉంటాం అనమాట. అయితే మన శరీరం ఈ పంచభూతాలతో మమేకమయ్యి ఒక మంచి హార్మోనీగా ఎక్కడ డిస్టర్బెన్స్ ఉన్నా కానీ అవన్నీ రిమూవ్ చేయడానికి ఈ టయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. పెద్దవాళ్ళు ఏం చెప్తారు తెలిసిన, జన్మకో శివరాత్రి అంటారు.
అవును.
ప్రతి శివరాత్రి చేసే చెప్పిన జీవితంలో ఒక్క శివరాత్రి అనేది సరిగ్గా చేయాలి. ఎలా చేయాలి? ఉపవాసం చేయాలి, అంటే దేవుడి గురించి ఆలోచిస్తూ ఉండాలి. ఏం చేయాలి? జాగరణ చేయాలి. జాగరణ అంటే ఏంటి? ఆ మిడ్ నైట్ ఆ ముహూర్తం వరకు ఆ టైంలో మనం నిద్రపోకుండా ఉండాలి. సో మనం హెవీగా భోజనం చేస్తే న్యాచురల్గా నిద్రపోతాం. అందుకని లైట్గా ఉపవాసం అంటే లైట్గా ఉపహారం, పళ్ళు కానివ్వండి, పాలు కానీ ఇవి కనుక చేసుకొని తాగుతూ ఉంటే లైట్గా బాగుంటుంది. అందుకని నైట్ వరకు మనకు మనం మేలుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత మీరు అడిగారు అసలు ఏం చేయాలి ఆ రోజున. మనకి ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే శివ శివ శివ, ఈ ఒక్క మంత్రం చాలు. శివం, శివ అనే మీనింగ్ మనకి లిటరేచర్లో శుభం అని, అంటే మనకు శుభం జరగాలి, శుభం జరగాలి, శుభం జరగాలి అనుకోవాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటే పంచాక్షరాలు కలిగిన ఈ మంత్రం మనలో ఉన్న పంచభూతాలని మనం ఇప్పటిదాకా చెప్పుకున్నాం కదండి, నీరు, గాలి, వాయువు, వీటిలో దోషాలుంటే పోగొడుతుంది.
దోషం ఉంటే మనకి ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది, ఆ దోషం పోతుంది అనమాట. అందుకని ఓం నమ శివ మంత్రం చెబితే మళ్ళీ పంచభూతాలు శుద్ధి అవుతాయి. ఎప్పుడైతే శుద్ధి అంటే పాపం పోవటం అంటారు. పాపం అంటే మనలో నెగిటివ్ థింకింగ్ ఇవన్నీ బయటికి పోయేసి మనం చాలా హోలిస్టిక్గా మనం అంతా ఉంటాం, మన శరీరం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అయితే వాటికి ఓం నమ శివాయ మంత్రంతో పాటు ఈ శివ అన్న మంత్రం మనకి రుద్రంలో ఉంటుందండి. మనకి యజుర్వేదంలో రుద్రంలో ఈ శివ అన్న మంత్రం ఉంటుందండి. ఇంకా వారి బాగా పాపులర్ ఏంటండి, మనకి రామాయణంలో రావణాసురుడు ఈ శివ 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 అన్న మంత్రాన్ని జపించడం ద్వారా అంత పెద్ద మహర్షి, అంత పెద్ద గొప్పవాడు అనమాట. ఆయనకు అన్ని శక్తులు వచ్చాడు, దేవతల మీద దండెత్తుతాడు, ప్రతిదీ తను అనుకున్న ప్రతిదీ తను సాధించుకుంటాడు. రావణ బ్రహ్మ వెళ్తూ ఉంటే నవగ్రహాలకు అడ్డు ఉండవంట ఆయనకి. ఈయనకి అడ్డు పడితే ఏం చేస్తాడని చెప్పి వెళ్ళిపోతాడు. అంత శక్తి ఎలా వచ్చిందంటే ఆ శివ ఓం నమ శివాయ అన్న ఒక ఈ మంత్రం ద్వారా వచ్చింది. ఒక్క శివ అన్న ఒక చిన్న రెండు లెటర్ చదువుకున్నా కానీ మనకి శుభం కలుగుతుంది. అయితే వీటితో పాటు ఈ మంత్రంతో పాటు మనకి మహర్షులు ఇంకా గొప్ప గొప్ప స్తోత్రాలు ఇచ్చారనమాట. అవేంటి అంటే ఫస్ట్ శివ పంచాక్షరి స్తోత్రం, రెండోది శివ దారిద్ర్య దహన స్తోత్రం. మనకి చాలామందికి డబ్బు ఉండదు. సపోజ్ నేనే ఉన్నా, తిరుపతి వెళ్ళాలనుకున్నా, తిరుపతి వెళ్ళడానికి మళ్ళీ నాకు డబ్బులు కావాలి. చాలామంది తిరుపతి వెళ్ళడానికి అంత ఖర్చు కాబట్టి, అంతే కదా. ఒక మంచి పని చేయాలి, ఎవరో చెప్పారు నాకు ఒక హోమం చేయను, దానికి కూడా నా దగ్గర డబ్బులు ఉండవు, దాన్ని దారిద్ర్యం అంటారు. అంటే గొప్ప పనులు చేయడానికి బేసిక్ నీడ్స్ నా దగ్గర డబ్బులు లేకపోతే దారిద్ర్యం. ఇలా దారిద్ర్య దహన స్తోత్రం అని ఉంటుంది. ఈ స్తోత్రాన్ని కనుక పఠిస్తే ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ మనలో లేకుండా పోతాయి. తర్వాత నిర్వాణ షటకం అంటారు. నిర్వాణం అంటే ఏమీ లేదు, శూన్యం, ఓకే, నిరాకారం. ఎందుకంటే మనకు దేవుడు చాలా గొప్ప గొప్ప ఇస్తుంటాడు కదా, మనం సరిగ్గా పట్టించుకోము అది. సపోజ్ కళ్ళు మనం చూస్తూ ఉంటాం, ఎక్కడి నుంచి వచ్చాయి కళ్ళు మనకి? అలానే నేను మాట్లాడుతున్నా, మీరు వింటున్నారు, అది ఆ శక్తి మీకు ఎక్కడి నుంచి వచ్చింది? అలానే మనకు ఒక రూపం ఉంది, మనకు లోన ప్రాణం ఉంది, శరీరం ఉంది. ఈ శరీరంలో మనం అందరిని ఎంజాయ్ చేస్తాం కదా. మనం ఈ పుట్టినందుకు లాస్ట్ వరకు మనం జీవితాన్ని ఎంజాయ్ చేసి ఈ శరీరం ద్వారా కదా. అది ఎక్కడి నుంచి వచ్చింది? ఇది మీది కాకపోతే ఏమవుతుంది? ఇది మీది కాకపోతే మీరు నిరాకారం రూపంలో ఉంటారన్నమాట. దాన్ని నిర్వాణ షట్కం అంటారు. ఎప్పుడైతే నీది కాదు అని మీకు ఫీలింగ్ ఉందో, నీది కాని దాన్ని నువ్వు ఎలా వాడుకుంటున్నావో, ఈ ప్రపంచంలో నీది కానీ చాలా ఉంటాయి. సో ఇంత పెద్ద ప్రపంచంలో ప్రతిదీ నీదే, బట్ ఏది మీది అనుకుంటున్నావో అది మీది కాదు. ఈ తత్వం మనకు అర్థపడ ఏమవుతుంది అలాంటప్పుడు మన ఇంద్రియాలు మనం జాగ్రత్తగా పెట్టుకుంటాం, అవును కదండి. చక్కగా చూస్తాం, చక్కగా వింటాం, మనల్ని మనం గుర్తుపెట్టుకుంటే ఎలా, it's a God given gift to us.
అది నేను కాదు, ఎవరంటే గాడ్. ఈ తత్వాన్ని మనకి నిర్వాణ షట్కం అంటారండి. ఆది శంకరాచార్యులు ఇచ్చిన ఒక 6 శ్లోకాలు అందులో ఉంటాయి అన్నమాట. రహస్యమంతా అందులో ఉంటుంది. దీన్ని అర్థవంతంగా ఎన్నా చదువుకున్నా మనలో ఉన్న బంధాల్యాలన్నీ పోతాయండి, బంధించబడన్నీ పోతాయి అన్నమాట. అంతేకాకుండా బిల్వాష్టకం, ఇది ఎందుకు ఇంపార్టెంట్? బిల్వాష్టకం అంటే బిల్వపత్రం, దీన్నే మారేడు చెట్టు, మారేడు దళం అంటారు. ఇది సాక్షాత్తు మనకి మహాలక్ష్మి స్వరూపం. సో శివుడు ఉద్భవించిన హోమగుండంలో నుంచి శివుడు ఒక వృక్షాన్ని సృష్టిస్తాడు. మహాలక్ష్మిని ఒక వృక్షంలో సృష్టించి మనకిస్తాడు అనమాట. దాన్ని బిల్వ పత్రం లేదంటే బిల్వ వృక్షం అంటారు అనమాట. దానికి మారేడు చెట్టు అంటారు అనమాట. ఈ మారేడు చెట్టు ప్రతిదీ కూడాను శ్రీ మహాలక్ష్మి స్వరూపం, శివుడు మనకిచ్చిన వరం అనమాట. అందుకని బిల్వ అష్టకం అంటారు. అంతేకాకుండా విశ్వనాథ అష్టకం కూడాను మనకి చాలా పవర్ఫుల్. ఇవన్నీ మనం రెగ్యులర్గా ఆ రోజు అట్లీస్ట్ ఏదో ఒకటి మనకి ఏది అవసరమైతే అది కనుక మనం చూసుకుంటే, దాన్ని చదువుకుంటే దాని యొక్క ఫలితం అనంతంగా ఉంటుంది. మీకు ఎందాక చెప్పాను, జన్మకో శివరాత్రి, అది ఇప్పుడు రాబోయే శివరాత్రి అందరం చాలా భక్తిగా ఈ విషయాన్ని తెలుసుకొని చేసుకోవాలి.